అక్షయ్ వాళ్ళ అమ్మ దగ్గరికి వచ్చి, అమ్మ అసలు నిజమేంటో నువ్వు నాకు చెప్పకపోతే నేను చచ్చినంత ఒట్టే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పార్వతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అక్షయ్ని చూసి చాలా బాధపడుతూ ఉంటుంది. అక్షయ్కి ఎలాగైనా సరే అసలు నిజమేంటో చెప్పేయాలి అని చెప్పేసి అయితే నోరు విప్పుతూ ఉంటుంది. అది చూసిన వాళ్ళ నాన్న మాత్రం పార్వతి అని చెప్పేసి అయితే చాలా గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇప్పుడు చెప్పకుండా ఎలా ఆగగలనండి, వాడి మీద ఒట్టేయించుకున్నాడు కదా అని చెప్పేసి అయితే అంటూ అక్కడ ఉన్న అక్షయ్ని చూసి నువ్వు నా కొడుకువు కాదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అక్షయ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. అవును, మీ నాన్నగారు నీకు ఆస్తిలో సగ వాటా రాయడానికి గల కారణం నువ్వు నా కన్న కొడుకువు కాదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అక్షయ్ అయితే ఏం మాట్లాడుతున్నావమ్మా, నేను నీ కన్న కొడుకును కాకపోవడం ఏంటి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పార్వతి మాత్రం అవునరా, నువ్వు నా కన్న కొడుకు కాదు, మీ నాన్న మొదటి భార్య కొడుకువు నువ్వు అని చెప్పేసి అయితే చాలా బాధపడుతూ చెప్తూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి ఇదంతా నిజమా అని చెప్పేసి అయితే అందరూ అనుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న పార్వతి మాత్రం చాలా బాధపడుతూ అవునరా, నేను చెప్పేది నిజంరా, నువ్వు నా కన్న కొడుకువు కాదు, మీ నాన్నగారి మొదటి భార్య కొడుకువురా నువ్వు అని చెప్పేసి అయితే అంటూ చాలా బాధపడుతూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న అక్షయ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి నిజమా అమ్మ, ఏంటమ్మా ఇలా మాట్లాడుతున్నావు, నేను నీ కన్న కొడుకుని కాకపోవడం ఏంటి అని చెప్పేసి అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. అది చూసి తట్టుకోలేక అక్కడ ఉన్న పార్వతి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అక్షయ్ మాత్రం చాలా బాధపడుతూ కిందన పడిపోయి ఏడుస్తూ ఉంటాడు. అది చూసిన అవని కూడా ఏంటి ఇలా జరుగుతుంది ఇంట్లో అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో పార్వతి మాత్రం చాలా బాధపడుతూ మేడ ఎక్కి పైకి వెళ్ళిపోతూ ఉంటుంది. అక్కడ ఉన్న అక్షయ్ మాత్రం అమ్మా అమ్మా అని చెప్పేసి అయితే తనని చాలా గట్టిగా అరుస్తూ ఉంటాడు. If you like this video please like, share and subscribe friends.